దివ్యాంగులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు మూడు వేల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి కర్నూలులో దివ్యాంగులు ధన్యవాదాలు తెలిపారు. కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు వికలాంగులు, వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో కూటమి నాయకులు నరేంద్ర మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మందకృష్ణ మాదిగ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. గెలిచిన వెంటనే తమకు న్యాయం చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. గత ప్రభుత్వంలో వికలాంగుల సమస్యలు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదని, సమస్యల కోసం ధర్నా చేస్తే అరెస్టు చేసేవారని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పిహెచ్పిఎస్ పిహెచ్పిఎస్ జిందాబాద్ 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 జిందాబాద్.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత.
ఎంఆర్పిఎస్ ఎంఆర్పిఎస్
ఓకేనా?
లైన్ ఉండాల వాళ్ళకి, మీడియా వాళ్ళకి కూడా నీట్గా నీట్గా.
ఆయన పెట్టు. రైట్.
కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వికలాంగులకు చాలా సంతోషంగా ఉన్నారు. ఆరు వేల పెన్షన్తో మేము తీసుకోబోతున్నాము రేపు ఒకటో తారీఖున. కాబట్టి మాకు ఈ ఉద్యమం ఫలితంగా గత ప్రభుత్వంలో ఎన్నో ఉద్యమాలు చేసినా మాకు ఎటువంటి సహాయ సహకారాలు అందించలేదు. కానీ ఆయన దృష్టిలో వికలాంగులు కనిపించలేదు. వికలా నా పేరు సోమన్న.
కర్నూలు జిల్లా వికలాంగుల సంక్షేమ సంఘం. ఈరోజు మేము ఇక్కడికి వచ్చి పాలాభిషేకం ఎందుకు చేయాల్సి వచ్చిందనంటే, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ పెంచడం జరిగింది. అదేవిధంగా పూర్తిగా నడవలేని వికలాంగులకు పదహైదు వేల పెన్షన్ ఇవ్వడం జరిగింది. మేము వికలాంగుల జనాభా చాలా ఉంది. మేము ఇరవై ఒకటి రకాల వికలాంగులం ఉన్నాము. రకానికి ఒక లక్ష అయినా కానీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి లక్షల వికలాంగులం ఉన్నాం మేము. కాబట్టి కూటమిలో ఉన్న పెద్దలు మమ్మల్ని గుర్తించి, వికలాంగుల యొక్క సాధక బాధకాలు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయని గుర్తించి ఈరోజు ఆరు వేల పెన్షన్ ఇచ్చి మా గౌరవాన్ని పెంచినందుకు మేము ఈ కూటమి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు మాకు ఆరు వేల పింఛను వస్తున్నావు, దేవునితో సమానము. మేము ఎక్కడ పోయినా ఇబ్బంది అవుతుంది ఇబ్బంది అవుతుంది. ముప్పై ఐదు కేజీల బియ్యం కార్డులు కానీ రావాలా మాకు, అది లేదు. మాకు బండ్లు సరిగ్గా లేవు, మాకు రావడానికి ఇబ్బంది అవుతుంది. ఇంకా అంతకే అంతవరకే సం చంద్రబాబు నాయుడే బాగా చేస్తున్నాడు. ఇవి జగన్ లేదు మాకు, ఏం చేయలేము. మూడు వేల పింఛన కాటికే మాకు.
గుర్తించిన చంద్రబాబు నాయుడు గారు చాలా అదారుణం వజ్రం లాంటి మనసు ఉన్న వ్యక్తి అని చెప్పి వికలాంగులు, హెచ్పిఎస్లు, వృద్ధులు, ఉదంతులు అందరూ ఆయనని గౌరవించుకుంటున్నారు. ప్రతి ఒక్కరు సంతోషిస్తున్నారు. గత జరిగిన ప్రభుత్వంలో ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగు సంవత్సరాలు పడితే ఏకదాడిగా ఇచ్చిన మూడు నెలల మాట నిలబెట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు ఏకదాడిగా మూ అంటే కూటమి ఏ విధంగా ముగ్గురు నడిచారో మూడు వేలు డైరెక్ట్ చేసి ఆరు వేలు పింఛన్ చేసిన హామీలు ఆయనవే. ఇంకోటి ఆరు హామీలలో గొప్ప హామీ, కలపని హామీ అంటే ఏదంటే ఈ వికలాంగుల పింఛన్ అని చెప్పి బహుమానంగా ఇచ్చినాడు ప్రజలకు అని చెప్పి నేను భావిస్తూ.
ఏప్రిల్ నుండి ఏప్రిల్ నుండి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల బహిరంగ సభలో వికలాంగులకు ఆరు వేల రూపాయలు, ప్రతి ముసలి అవ్వ తాతకి నాలుగు వేలు ఇస్తాను, నేను తొలి సంతకం పెడతాను ప్రతి బహిరంగ సభలో మన రాష్ట్ర ఎలక్షన్ బహిరంగ సభలో చెప్పడం జరిగింది. మరి ఎలక్షన్ జరిగేటప్పుడు కూడా ఆయన ఎన్నో మీటింగుల్లో పాల్గొన్నాడు. మే నెల పదమూడో తారీఖు సోమవారం నాడు జరిగిన ఎలక్షన్ బ్రహ్మాండంగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మరియు పైన స్టేట్ లెవెల్లో ఢిల్లీలో నరేంద్ర మోడీ సారు ప్రధాని కావాలని మా వికలాంగుల సంఘమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర దేశంగా కూడా మేము వేడుకొని రెండు చేతులు జోడించి ఆయనకు కూడా ఆయన రుణపడి ఉన్నాం. చంద్రబాబు నాయుడు సార్కి, పవన్ కళ్యాణ్ సార్కి, నరేంద్ర మోడీ సార్కి మన వికలాంగులం ఓటేసి రుణం తీర్చుకుందామని పదమూడో తారీఖు సోమవారం నాడు మా ఓటేయడం జరిగింది.